హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూలో మరి భూమికి మంచి రోజులు రాబోతున్నాయా? భూమిని పెళ్లి చేసుకుంటానని మనసులో అనుకుంటున్న గగన్ మరి శారదకి శారదకే భూమిని కోడలిగా చేసుకోవటం ఇష్టపడుతుందా? తన కోడలికి ఉన్న లక్షణాలన్నీ భూమిలో చూస్తుందా? భూమికి గగన్కి త్వరలో పెళ్లి కాబోతుందా? మరి వాళ్ళిద్దరికీ పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అపూర్వ ఒక కన్నేసి ఉంచుతుంది మరి కృష్ణప్రసాద్ పైన. అయితే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటుంది. కేపీ వెళ్ళిపోయి ఆ అమ్మాయిని కలిసి అసలు అప్పుడు బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర జరిగిన విషయం అంతా బయటకు వచ్చేస్తే తనకి చాలా ఇబ్బంది అవుతుందని సరిగ్గా మతి స్థిమితం లేకుండా ప్రవర్తిస్తూ ఉంటుంది. అదే సమయంలో బిందు ఫేస్ ప్యాక్ వేసుకుని పడుకుని ఉండగా తన కూతురు నక్షత్ర ఏమో అనుకుని, ఏంటే ముఖానికి ఫేస్ ప్యాక్ వేసుకుంటే ఏమి తినకుండా వేసుకుంటావా, ఈ జ్యూస్ తాగు, నేనే తాగిపిస్తానుండు అని చెప్పి ఆరెంజ్ జ్యూస్ దగ్గరుండి తాగిపిస్తుంది. తాగేసిన తర్వాత నోరుని కూడా తన చీర కొంగుతో తుడిచేస్తుంది. ఇంకా బిందు ఒక కళ్ళు తెరిచి చూడంగానే, ఏంటి నువ్వా, నక్షత్ర కాదా అని చెప్పి షాక్ అవుతుంది. నేనత్తయ్యా, నక్షత్రని కాదు, చెప్పాలి కదా అడిగే ముందు, మీరు ఎక్కడ చెప్పనిచ్చారత్తయ్యా అని చెప్పేసి అంటుంది. సరే సర్లే అని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయి చాలా కోపంగా చీరని కూడా అసహించుకుంటూ, దొంగమొహం దాన్ని దానికి తాగిచ్చాను, ఆ తర్వాత చీరని కూడా తుడిచాను చి అని చెప్పేసి చీ చీరని కడుక్కుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాదు మరి భూమిని కలవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు కదా. అలా అనుకునే సమయంలో పది గంటల లోపల తన రమ్మని చెప్పాను కాబట్టి వెళ్ళాలి, మీరా ఆఫీస్కి వెళ్ళాలి, నా అన్నీ రెడీ చేసావా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా అది తను అపూర్వ వచ్చేస్తుంది. అక్కడికి వచ్చి, ఏంటి కేపీ ఆఫీస్ లేదు కదా ఇవాళ, ఎందుకు వెళ్తున్నావు అనగానే, లేదు కొంచెం పెండింగ్ వర్క్స్ ఉన్నాయి అవి చూసుకోవాలి. ఓహో పెండింగ్ వర్క్సే కదా, తర్వాత అయినా చూసుకోవచ్చు, ఒకరోజు ఎక్స్ట్రా పెండింగ్ అయినా పెట్టొచ్చు, కానీ ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది, అది పది గంటలకల్లా చేయాలి అని చెప్పేసి అంటుంది. ఏంటండి ఏం పనిది అనగానే, మీ కూతురి వర్కే మీకు పట్టదు, అన్నీ నేనే చేయాలి, ప్రతి వర్క్ దగ్గరుండి చూసుకోలేక చచ్చిపోతున్నాను. పెళ్ళంటే ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూసి బంధువులు అందరినీ పిలుచుకుంటాం కాబట్టి ఒక్క పని అయినా కానీ సవ్యంగా అవుతోందా, అసలు పట్టించుకుంటున్నావా, ఎంతసేపు ఆఫీసు ఆఫీసు ఆఫీసు, మీరాకేం తెలీదని తెలుసు కదా అని చెప్పేసి అంటుంది. ఏం చేయాలో చెప్పండి, ఈ అనవసర ప్రసంగం అంతా ఎందుకు? ఏంటి నేను మాట్లాడేదంతా అనవసర ప్రసంగంలా వినిపిస్తుందా నీకు? అంటే అది కాదు, నా పని ఏమన్నా ఉంటే చెప్తే నేను చేసుకుంటాను కదా అని చెప్పేసి అంటాడు. సరే సరే మాట మీద నిలబడు, తనకి విందుకి మంగళసూత్రాలు కావాలి, నీ కూతురికే, దుర్ముహూర్తం రాకముందే బంగారు షాపుకు వెళ్ళి ఆ మంగళసూత్రాలను తీసుకురా అని చెప్పేసి అంటుంది. అలాగే తీసుకొస్తాను, టైం చెప్పండి అనగానే పదింటి లోపల తీసుకురావాలి అనగానే పది గంటలు ఆ అమ్మాయిని కలవాలనుకున్నాను, పాపం ఆ అమ్మాయి ప్రాధేయపడింది, తనకి పదింటికి టైం చెప్పాను, చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తాడు. ఇంకా అపూర్వ అనుకుంటుంది, కరెక్ట్గా ఫిట్టింగ్ పెట్టాను, లేకపోతే ఆ భూమిని కలుస్తావా, నేను నిన్ను దాన్ని కలవనిస్తానా ఏంటి అని చెప్పి తను కింద పనిచేస్తున్న ఇద్దరు రౌడీలకి ఫోన్లు చేస్తుంది. చేసి వాళ్ళిద్దరిని అర్జెంటుగా రమ్మని చెప్పి చెప్తుంది. ఇంకా వాళ్ళిద్దరు కూడా చెప్పండి మేడం ఏం చేయాలి అని చెప్పి అనగానే దుర్గం చెరువు దగ్గరున్న పార్క్ దగ్గర ఒక అమ్మాయి వస్తుంది, అంతకుముందు నువ్వు బొమ్మల ఫ్యాక్టరీ కోసం నిన్ను అడిగిందన్నావే ఆ అమ్మాయి, ఆ అమ్మాయి పేరు భూమి, నువ్వు డ్రాయింగ్ వేయించావు కదా ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒక్కటే, తన పార్కులోకి వస్తుంది, తీసుకొచ్చేసేయండి అని చెప్పేసి అంటుంది. సరే మేడం వెళ్తున్నాం ఓకే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా పాపం ఇంకా దోశలు గగన్కి భూమి నేర్పిస్తుంది కదా, చక్కగా వేసి గుండ్రంగా మంచిగా క్యారెట్ తురుము అన్నీ వేసి దోశలు వేసి తీసుకొస్తాడు. అక్కడికే బాగా స్పృహ నీరస పడిపోయి టేబుల్ మీద వాలిపోతుంది మరి శారద. ఏమిట్రా ఏం దోశలురా, తినే ఓపిక కూడా లేదు, చచ్చిపోయింది, ఇంకా నాకు వద్దురా అంటే నిన్నెవరు తినమన్నారు ఇక్కడ నేను ఉండగా అని చెప్పేసి చక్కగా తుంచి తినిపిస్తూ ఉంటాడు. ఇంకా ఆవురావురమంటూ పూర్ణి తినేస్తూ ఉంటుంది. గగన్ తినిపిస్తూ ఉంటే తనకు ప్రాణం లేచొచ్చినట్టు అనిపిస్తుంది. తన కొడుకు తన మీద చూపించే ప్రేమకి ఇంకా ఈ ప్రపంచంలో ఏమీ అక్కర్లేదు. నాకు నా కొడుకు తోడుగా ఉంటే చాలా ధైర్యంగా ఉంటుంది. వాడు వాడికి నేను తల్లినే కానీ వాడు కూడా నాకు అమ్మలాగా ప్రవర్తిస్తూ ఉంటాడు. నాకు ఒంట్లో బాగాలేదు అనగానే దగ్గరుండి దోశలు వేసి వాడే తినిపిస్తున్నాడంటే ఏ తల్లికి మాత్రం దక్కుతుంది ఇంత అపూర్వ కానుక. వీడు మామూలోడు కాదు, నా కొడుకే కానీ నాకు తండ్రి తల్లి అన్నీ వీడే అని చెప్పి కళ్ళు చెమర్చిపోయినట్టుగా కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఏంటమ్మా ఎందుకు అలా కన్నీళ్ళు వస్తున్నాయంటే ఇది కన్నీళ్ళు కాదురా ఆనంద బాష్పాలు అని చెప్పి అంటుంది. ఆనంద బాష్పాలా? ఇప్పుడు నేనేం చేశానని నీకు దోశ తినిపిస్తున్నాను? చిన్నప్పుడు నాకు ఎన్నిసార్లు తినిపించలేదు, ఇప్పుడు కూడా కొసరు కొసరు పెడుతూనే ఉంటావు. ఏ ఒకసారి తినిపిస్తే అంత ఆనందం వచ్చేస్తుందా అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడే భూమి లోపల నుంచి బయటకు వస్తుంది. తను ఇంకా కేపీని కలవాలని చెప్పేసి బయటకు వస్తూ ఉన్న సమయంలో వీళ్ళిద్దరి సన్నివేశం చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. గగన్లో కోపాన్ని చూస్తుంది, ప్రేమని చూస్తుంది, జాలిని చూస్తుంది. ఎందుకో ఎక్కడలేని అనుభూతిని పొందుతుంది. తనకి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటే ఇలాంటి ప్రేమే పొందేదాన్ని కదా, ఇంత ఆనందం నాకు వచ్చేది కదా అని చెప్పి అలా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటి భూమి అలా చూస్తున్నావు అనగానే ఏం లేదు కొంచెం బయటికి వెళ్ళాలి నేను అనగానే ఏంటో మహా మైసూర్ మహారాణిలాగా ఎప్పుడు చూడు బయటకెళ్ళాలి, ఎవరితో మాట్లాడాలి అంటూనే ఉంటుంది. నా చేతి వంట తినే అదృష్టం లేదులే, వెళ్ళెళ్ళు అనగానే ఏం పర్వాలేదు నాకొచ్చు, నేను చేసుకు తింటానులే అని చెప్పేసి అంటుంది. సరే ఆంటీ నేను వెళ్ళొస్తుంది, జాగ్రత్తమ్మా అని చెప్పి అంటుంది శారద. ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది భూమి. ఏంటమ్మా ఆ భూమి విషయంలో ఏ ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో తెలీదు. లేదురా, ఆ అమ్మాయి చాలా మంచిదిరా, మన తనకి ఏమైనా పర్వాలేదు అనుకుంటుంది, ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలి అనుకుంటుంది, తన వాళ్ళ ఎవరో కొంచెం దొరుకుతుందన్న ఆశతో ఉంటుంది, అందుకే వెతుక్కుంటోంది. తనకి వాళ్ళ పుట్టింటి వాళ్ళ రా ఎక్కడున్నారో తెలుసుకోవాలని ఆతృతగా వెళ్తోంది, తెలియాలని నేను కూడా దేవుడికి దండం పెట్టుకుంటున్నాను అని చెప్పి అంటుంది. ఇంకా భూమి తన సంచి పట్టుకుని అక్కడ పార్కులో వెళ్ళి వెయిట్ చేస్తూ ఉంటుంది. పార్కులో అందరినీ చూసి మురిసిపోతూ ఉంటుంది. తనకి కూడా అమ్మ నాన్న ఇంకా వాళ్ళ కూతురిగా పెరగాలని ఎన్నో ఆశలు ఉండేవి. అవన్నీ నాకు జరగలేదు. ఇప్పుడైనా సరే నా తల్లిదండ్రులు ఎవరో నాకు తెలిస్తే వాళ్ళ చెంతన నేను ఎంతో ఆనందంగా బతికేస్తాను అని చెప్పేసి మురిసిపోతూ ఉంటుంది. అక్కడికి వచ్చిన తల్లిదండ్రులు పార్కులో వాళ్ళ పిల్లల్ని ఆడిపిస్తూ ఉంటే తన బాల్యాన్ని గుర్తు చేసుకుంటుంది. తనకి ఇలాంటి మెమరీస్ ఏమీ లేవు. నాకు తండ్రి ఎవరో తెలియదు, తల్లి ఎవరో తెలీదు, కానీ ఏదో ఈ రోజుకి ఒక చిన్న ఆధారంతో ఇక్కడికి వచ్చాను. అతను వస్తారు, అతను ఖచ్చితంగా నాకేదో ఒకటి చెప్తారు, అప్పుడు నాకు కూడా నా అమ్మ నాన్న దక్కుతారు, రావాలి దేవుడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది భూమి. ఇంకా ఇదిలా ఉండగా కేపీ కారులో బయలుదేరతాడు. ఎవరి అమ్మాయి, ఎందుకంత పదే పదే రాజమండ్రి కోసం అడుగుతోంది, అసలు తనకి నా కోసం ఏం తెలుసని అంత ఇదిగా తన జీవితం కోసం తెలుసని అడుగుతోంది అని చెప్పి, సరే ఆ అమ్మాయికి నా వంతు సహాయం ఏమైనా చేయాలి అంటే చేస్తాను అని చెప్పి కారులో నుంచి బయటికి వెళ్ళి ఇంకా పార్కులోకి వెళ్తాడు. ఇంకా దూరం నుంచి చూసిన భూమి సార్ సార్ అని చెప్పి పరుగులు తీస్తూ ఉంటుంది. ఏ దూరంగా ఉంటాడు కేపీకి అసలు ఏం వినిపించదు. కానీ అదే సమయంలో కాపు కాచుకుని కూర్చున్న ఇద్దరు రౌడీలు భూమిని చూసి భూమి వెనకాలే ఫాలో అవుతూ ఉంటారు. ఒక వెహికల్ని తీసుకొచ్చి పార్కులోకి తీసుకొచ్చేస్తారు. ఇంకా భూమి సార్ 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 అని చెప్పేసి పరుగులు తీస్తూ కేపీని పిలుస్తూ ఉంటుంది. కేపీకి చాలా దగ్గరగా వచ్చేస్తుంది. కానీ అక్కడ వెహికల్ అడ్డంగా ఉండటంతో ఆ వెహికల్ దగ్గర జస్ట్ ఇలా టర్న్ అవ్వబోతుంది. ఇంకా వెంటనే ఆ రౌడీ ముక్క భూమి చేయి పట్టుకుని ఇంకా లాక్కెళ్తూ ఉంటే తను విడిపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉండేసరికి భూమి భూమి అరుస్తూ ఉంటుంది, సార్ సార్ కాపాడండి సార్ కాపాడండి సార్ అంటే అక్కడే ఉంటున్న కేపీ అటు ఇటు చూస్తాడు కానీ అటువైపు చూడడు. ఇంకా భూమిని బలవంతంగా కారులోకి ఎక్కించేస్తారు. ఇంకా ఏం జరుగుతుంది, ఏమైంది, మీరు ఎందుకు నన్ను తీసుకెళ్తున్నారు, నాకు చెప్పండి అని చెప్పి అనగానే, ఏయ్ గట్టిగా అరవకు, ఏం చేస్తామో మాకే తెలీదు, కామ్గా కూర్చుంటే ప్రాణాలతో ఉంటావు, లేదంటేనా అని చెప్పి బెదిరిస్తూ ఉంటారు. అసలు మీకెందుకు, నేను ఇక్కడికి నా ఒక అర్జెంటు పని మీద వచ్చాను, దయచేసి నన్ను వదిలేయండి, అతన్ని కలవాలి, అతనితో మాట్లాడాలి, అతను నా జ నా పుట్టుక కోసం ఏదన్నా రహస్యం తెలుసుకోవాలి, మీకు దండం పెడతాను, దయచేసి వదిలేసేయండి అని చెప్పేసి అడుగుతూ ప్రాధేయపడుతూ ఉంటుంది. లేదు, అస్సలు కలవడానికి వీల్లేదు. అంటే మీరెవరు, మీకు నాకు ఏంటి అని చెప్పి అడుగుతుంటే అవన్నీ తర్వాత సంగతి, నోటికి బ్యాండేజ్ చేసి సైలెంట్గా కామ్గా కూర్చో అని చెప్పి అనగానే ఇంకా అదే సమయంలో మీరా కేపీకి ఫోన్ చేస్తుంది. ఏమండి ఎక్కడున్నారండి, పది దాటిపోతుంది కదా, బంగారపు షాప్కి వెళ్ళారా అని చెప్పి అంటుంది. బంగారపు షాప్కా, ఎందుకు అనగానే, అదేమిటండి వదిన మంగళసూత్రాలు తీసుకురమ్మని చెప్పింది కదా, మళ్ళా మీరు మర్చిపోతారు, ఆవిడ ఏదో ఒకటి మిమ్మల్ని అంటుంది, నాకు బాధేస్తుంది, దయచేసి పదకొండు కల్లా మీరు వెళ్ళి తీసుకొచ్చేసేయండి, ఇప్పుడే వెళ్ళండి మర్చిపోతారు అని చెప్పి అంటుంది. సరే మీరా, నేను వెళ్ళి తీసుకొస్తాలే, నువ్వేం కంగారు పడకు అనగానే మొత్తం ఆ పార్క్ అంతా వెతుకుతూ ఉంటాడు. చాలా దగ్గరగా వస్తారు ఇంకా భూమి ఉన్న కారు దగ్గరికి, కానీ భూమిని పసిగట్టలేకపోతాడు. ఇక మొత్తం అంతా వెతికి వెతికి చూసి టైం కూడా అయిపోతుంది, సూత్రాలు తీసుకురావాలి అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు కేపీ. ఇంకా ఇదిలా ఉండగా, అమ్మా ఒక వంట మనిషిని ఒక పని మనిషిని పెట్టుకోకుండా నువ్వే అన్నీ చేయాలంటే రవణమ్మ ఏదో చేస్తూ ఉంటుంది, నువ్వు వంట మనిషిని పెట్టుకోమ్మా, రవణమ్మ ఇంటి మనిషిగా పనిచేస్తుంది కాబట్టి అంటే, అదేమిట్రా అలా మాట్లాడతావు, ఇంటి బాధ్యతలు ఇవన్నీ ఇప్పుడు నువ్వు చిన్నవాడివి కాదురా గగన్, పెద్దవాడివి అయ్యావు, నీ వయసుకి ఇప్పుడు పెళ్లి చేయాల్సిన వయసే, కోడలు వస్తే మాకేదైనా సహాయంగా ఉంటుంది, నాకు ఆనందంగా ఉంటుంది, దయచేసి నీకు పెళ్లి చేయాలని చెప్పి అనుకుంటున్నానురా, నా మాట కాదనుకురా అని చెప్పేసి అంటుంది. నాకు పెళ్ళా ఏంటమ్మా, వచ్చిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఎలా ఉంటారో అని ఒక రకంగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ప్రశాంతంగా బాగానే ఉన్నాను కదా అనగానే, తప్పురా, బ్యాచిలర్ లైఫ్ బ్యాచిలర్ లైఫే, ఎంజాయ్ చేసావు, బిజినెస్ చేసావు, సక్సెస్ అందుకున్నావు, తల్లిని చెల్లిని బాగా చూసుకుంటున్నావు, పూర్ణికి పెళ్ళైన తర్వాత నేను చేసుకుంటానమ్మా, పూర్ణికి ఇప్పుడు వయసు ఎంతరా, అది చదువుకుంటోంది, అది చదువుకుని బాగా చదువుకున్నాక దానికి చూస్తాను, ఇప్పుడు మాత్రం నీకే పెళ్లి సంబంధాలు చూడాలనుకుంటున్నా, నీ ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, నీకు ఆలస్యం అయింది, ఇప్పుడైనా సరే నీకు ఎలాంటి అమ్మాయి కావాలో చూస్తాను అని చెప్పి అనగానే, చూడమ్మా నాకు ఎలాంటి అమ్మాయి కావాలని ఏమీ నాకేమీ లేవు, నీకు నచ్చితే ఎలాంటి అమ్మాయినైనా నేను చేసుకుంటానమ్మా అని చెప్పేసి అంటాడు. ఈ లోపల పంతులు గారు రానే వస్తారు. ఏంటమ్మా పంతులు గారు అప్పుడే వచ్చేసారు, బాగానే ముందు చూపుతోనే ఉన్నట్టున్నావు అనగానే, అవునరా ముందే చెప్పేసి ఉంచాను, ఎందుకంటే మళ్ళా నీకు చెప్తే అది ఇది అంటావనుకున్నాను, కానీ ఒక మంచి నిర్ణయమే తీసుకున్నావు అని చెప్పి పంతులు గారి దగ్గర కూర్చోమని చెప్పి అంటుంది. పంతులు గారు చూడమ్మా, మీకు కాబోయే కోడలికి ఎలాంటి పోలికలు, ఎలాంటి ఎలాంటి అభిరుచులు ఉండాలి, ఎంత ఆస్తి ఉండాలి ఎన్ని అని చెప్పేసి అన్నీ అడుగుతూ ఉంటాడు. చూడు పంతులు గారు, కట్న కానుకల విషయం పక్కన పెట్టేయండి, అసలు ఆ విషయమే ఎత్తొద్దు అని చెప్పేసి అంటాడు. అలాగా బాబు, సంతోషం, చేసుకున్న అమ్మాయి అదృష్టవంతురాలు, మీ ఇంటి కోడలుగా రావాలంటే పెట్టి పుట్టాల్సిందే అని చెప్పేసి అంటాడు. ఇంకా సరే పంతులు గారు, ఏమైనా ఫొటోస్ ఉంటే చూపిస్తారా అని చెప్పేసి అనగానే, చెప్పరా గగన్, నీకు ఎలా ఉండాలో ఆ అమ్మాయి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. చూడమ్మా, నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను, నాకంటూ ఏవి ఇలా ఉండాలి అలా ఉండాలని రూల్స్ లేవు. నువ్వు ఎలాంటి అమ్మాయిని తెచ్చి చేసుకోమన్నా నేను చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి అంటాడు. అయితే పోనీ మీ టేస్ట్లు చెప్పండి అమ్మా, మీకు తగ్గట్టుగా సంబంధాన్ని తీసుకొస్తాను అని చెప్పేసి అంటాడు పంతులు గారు. ఇంకా పంతులు గారితో భూ శారద చెప్తూ ఉంటుంది, ఎలాంటి అమ్మాయి అయితే బాగుంటుంది అంటే పది మంది మేలు కోరుకునే అమ్మాయి ఖచ్చితంగా నాకు కోడలుగా వస్తే నాకు సంతోషంగా ఉంటుంది. ఎదుటివారి కష్టాన్ని తన కష్టంగా భావించే మనిషిని నాకు కోడలుగా రావాలి అనుకుంటున్నాను. అలాగే అందరినీ కలగలుపుకుని సంతోషంగా అంత ఆనందంగా ఉంటూ అసలు తను ఉంటేనే ఇల్లంతా సందడిగా ఉండేలాంటి అమ్మాయి అమ్మాయిని నేను కావాలనుకుంటున్నాను అని చెప్పేసి శారద చెప్తూ ఉంటే గగన్ షాక్ అయిపోతాడు. శారద చెప్పే ఒక్కొక్క ఒక్కొక్క పద్ధతి అంతా కూడా గమనిస్తూ ఉండగా గగన్కి భూమిలో కనిపిస్తుంది. ఎందుకంటే పది మంది శ్రేయస్సు కోసమే తను తన కష్టాన్ని భరించి తనని కొట్టిన దెబ్బని తను తగిలించుకుంటుంది కదా, తను ఆ నేచరు భూమిలో కనిపిస్తుంది. అలాగే మరి ఒకసారి మరి శారద కోసం చక్కగా శారద ఆనందం కోసమే ఇవన్నీ చేశానని చెప్పి చెప్తుంది. అది కూడా గగన్కి నచ్చుతుంది. ఇలా నాలుగైదు లక్షణాలు చెప్పినవన్నీ అవన్నీ భూమిలో ఉన్నాయి. భూమిని భూమినే నాకు తీసుకొస్తుందా కోడలిగా అమ్మేమైనా అని చెప్పి ఆలోచించి ఆలోచిస్తూ ఉంటాడు. మరి నిజంగానే శారదకి భూమి చాలా బాగా నచ్చుతుంది. భూమి అంటే చాలా ఇష్టపడుతుంది. తనకు రాని విద్య అంటూ ఉండదు. పాటలు, ఆటలు, మాటలు, వంటలు అన్నీ వచ్చు. తనకేం తక్కువ? చదువుకు చదువు, అందానికి అందం. ఒక తల్లిదండ్రులు లేరన్న మాటే. తన అనాథానో తెలీదు, తల్లిదండ్రులు ఉన్నారో తెలీదు. కానీ తనని మాత్రం ఈ ఇంటికి కోడలిగా చేసుకుంటే బాగుంటుందేమో. గగన్ నా మాట కాదన్నాను కాదనడు కాబట్టి గగన్కి కూడా నేను ఎలా చెప్తే అలాగే వింటాడు. భూమియే ఈ ఇంటి కోడలు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ భూమిని ఈ లోపల వాళ్ళు జీపెక్కించుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అదే సమయంలో అపూర్వకి ఫోన్ చేస్తారు. మేడం, మీరు చెప్పిన పని అయిపోయింది, ఆ అమ్మాయిని తీసుకొచ్చాం, చేతులకి కట్టేసి నోటికి బ్యాండేజ్ వేశాం, ఏం చేయమంటారు మేడం అనగానే, ఏం చేస్తారు, ఒక గంట సేపు రెండు గంటల సేపు ఉంచి ఆ తర్వాత పంపించేద్దాం, కాసేపు ఆగండి అని చెప్పేసి అంటుంది. ఇంకా భూమి విషయంలో ఇంకా శారద కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లక్షణాలన్నీ భూమిలోనే ఉన్నాయి. భూమి ఇష్టాన్ని కూడా తెలుసుకోవాలి కదా. భూమికి మా ఇంటి కోడలుగా రావడం ఇష్టమో లేదో అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇష్టం లేకపోయినా నేను ఒప్పిస్తాను భూమిని, నా కోసం తను ఎంతటికైనా సిద్ధపడుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా భూమి చాలాసేపటికి రాకుండా ఉండే ఉండకపోయేసరికి కంగారు పడుతుంది. భూమి ఎంతసేపు రాలేదేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల గగన్కి కూడా ఫోన్ చేస్తుంది శారద. ఏంటమ్మా అనగానే, ఎప్పుడో వెళ్ళిందిరా భూమి, ఇంతవరకు రాలేదు, ఏమైందో తెలియటం లేదు అని చెప్పి కంగారు పడుతుంది. నువ్వేం కంగారు పడకమ్మా, నేను కనుక్కుంటానులే. ఎక్కడని కనుక్కుంటావురా, ఎలా తెలుస్తుంది? భూమి వెళ్ళినప్పుడు మనకి చెప్పలేదు కదా ఫలానా ప్లేస్కి వెళ్తున్నానని అనగానే, ఏదో ఒకటి చేద్దామమ్మా, తను కనిపించలేదంటే నాకు కూడా టెన్షన్గానే ఉంటుంది కదా అని చెప్పేసి అంటాడు. ఇంకా శారద అలా ఎదురు చూస్తూ ఉంటుంది. మరి భూమి ఇంటికి అపూర్వ పంపిస్తుందా? పంపించిన తర్వాత మరి తర్వాత భూమి ఏం చేయబోతుంది అన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.